హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనకైతే నాటు పుట్టగొడుగులు దొరికాయండి. ఆ కర్రీ ఎలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలో చూద్దాము. ఈ పుట్టగొడుగుల్లో చాలా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అని చాలా ఉంటాయి. ఇవి మీకు దొరికితే ఖచ్చితంగా వండుకోండి. ఇవి పుట్ట మీద మొలుస్తాయి కాబట్టి ఎక్కువ మట్టితో ఉంటాయండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. మట్టి మొత్తం పోయేంత వరకు కడుక్కొని పీసెస్గా కట్ చేసుకొని కర్రీ అనేది వండుకోవాలి. మనకైతే చిన్న సైజు పుట్టగొడుగులు దొరికాయండి. వీటికంటే పెద్దవి కూడా ఉంటాయి. అవైతే చాలా బాగుంటాయండి టేస్టు. పుట్టగొడుగుల కర్రీ మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా ప్యాన్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లోని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అయితే నాన్ వెజ్ కర్రీలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ మీకు ఎప్పుడైనా దొరికితే వండుకోండి. ఇందులో చాలా కార్బోహైడ్రేట్స్ అవి ఉంటాయి. సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా తినాలి. మాకు సీజన్కి వన్ టూ టైమ్సే దొరుకుతాయండి. మేము డబ్బులు పెట్టే కొనుక్కుంటాము. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు మూత పెట్టి ఉడకపెట్టుకున్నాక దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ పుట్టగొడుగులు అనేవి ఈజీగా ఏం ఉడకవండి, కొంచెం ఆయిల్ వాటర్ వేసుకుంటేనే ఉడుకుతుంది. మూత పెట్టేసుకొని ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చేంత వరకు, మష్రూమ్స్ అన్నీ ఉడికిపోయేంత వరకు ఉడకబెట్టుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం సరిపోయినా లేదో చూసుకోండి. ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకొని తర్వాత అందులోని మసాలా పొడి వేసుకోండి. మసాలా పొడి వేసి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి టేస్టీ పుట్టగొడుగుల కూర అనేది రెడీ అయిపోతుందండి. పుట్టకొక్కులు లేదా పుట్టగొడుగులు అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాటు పుట్టగొడుగులు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.